జై Sree Radhe Krishna. స్కందపురాణాంతర్గత శ్రీమద్ రామాయణ మహత్యమును విందాం. శ్రీరాముడే శరణ్యుడు. ఇహపర లాభములకు మన శ్రీరాముడే గతి. శ్రీరాముని స్మరణ వలనే కలిదోషములన్నీ నశించుచున్నవి. సమస్త కార్యములను సిద్ధించుటకు ఆయనకు నమస్కరింతును. భయంకరమైన కాలసర్పము శ్రీరామునకు భీతిల్లును. సమస్త జగత్తు శ్రీరాముని ఆధీనముని యందునే ఉండును. శ్రీరాముని యందు నాలో అచంచలమైన భక్తి కుదురుకునుగాక. ఓ శ్రీరామ, నీవే నాకు దిక్కు. శ్రీరామచంద్రుడు చిత్రకూటవాసి, సీతాదేవి యొక్క ఆనందమునకు నెలవైనవాడు, భక్తులకు అభయమిచ్చువాడు, పరమానంద స్వరూపుడు. అట్టి ప్రభువునకు నేను ప్రణమిల్లెదను. లోక సాధకులైన సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు శ్రీరాముని యొక్క అంశలే. పరమ పవిత్రుడు, సచ్చిదానంద స్వరూపుడు, ఆదిదేవుడైన శ్రీరాముని నేను సదా భజింతును. ఋషులు సూతునితో ఇట్లా పలికిదిరి: ఓ పూజ్యుడా, నీవు గొప్ప విద్వాంసుడువు. మేము అడిగిన విషయములన్నింటినీ చక్కగా విశదపరిచినావు. సంసార బంధంలో చిక్కుకుని వారికి దుఃఖములు అనంతములు. ఈ సంసార బంధముల నుంచి విముక్తి కలిగించు వారెవరు? వైదిక ధర్మములనియు కలియుగమున నిరాదరణకు గురి అగుదును అని తెలిపి ఉంటివి. అధర్మ మార్గమును అనుసరించి వారికి సంభవించు తీవ్ర వేదనలను గురించి నీవు పూర్తిగా తేటతెల్లముగా వించితివి. ఘోరమైన కలియుగము ప్రారంభమైనంతనే వైదిక ధర్మములు లుప్తమగును, నాస్తికత్వము పెచ్చు పెరుగును అని పెద్దలు పేర్కొని ఉంటిరి. కలియుగమునంద జనులు కామాతురులై, పొట్టివారై, లోభులై ఉందురు. వారు ధర్మమును అట్లే భగవంతుని కూడా ఆశ్రయింపక తమలో తాము ఒకరిపైనొకరు ఆధారపడి ఉందురు. కలియుగము అందరూ అల్పాయుష్కులు, అధిక సంతానము కలవారు అగుదురు. సన్యాసులు కూడా బంధుమిత్రులతో సంబంధములు చిక్కుకొని ఉందురు. వారు సుఖజీవనమునకై శిష్యుల అనుగ్రహమును పొందుటకై పాకులాడుచుందురు. ద్విజులు నాస్తికులతో కూడి అదే పనిగా నాస్తికవాదము చేయుచుందురు. ఈ కలియుగ లక్షణ విజృంభణకు సంకేతము. శ్రేష్టమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వారు సైతం శిఖా యజ్ఞోపవీతమును పరిత్యజింతురు. ఓ ప్రతిభాశాలి సూత, రాక్షస లక్షణముల నుంచి ఎట్లు విముక్తులగుదురు? శ్రీరామును సంతృప్తిపరచు ఉపాయమును తెలుపుము అనగా సూతుడి ఈ విధంగా సమాధానం చెప్పాను. ఓ ఋషీశ్వరులారా, మీరు కోరిన ఈ విషయములన్నింటినీ పూర్వము మహాత్ముడైన నారద మహర్షి సనత్కుమారునకు తెలిపెను. వాటిని మీరు ఇప్పుడు విశదించెదను, సావధానంగా వినండి. శ్రీమద్ రామాయణము ఒక మహాకావ్యము. అది సర్వవేదముల సారము. మహాపాపములను సైతము అది రూపుమాపును. దుష్టగ్రహ బాధలను తొలగించును. శ్రీరామచంద్రుని గుణగణములను వర్ణించునట్టి ఈ కావ్యము దుస్వప్నములను తొలగించును, దుఃఖములను అంతరింపజేయును. ఇది ఐహికములైన భోగభాగ్యములనే కాక మోక్ష ఫలమును కూడా ప్రాప్తింపజేయును. సకల శుభములను సిద్ధింపజేయును. ఇది వహమైనది. ఓ మునీశ్వరులారా, ఇది ధర్మార్థ కామమోక్షములనడి చతుర్విధ పురుషార్థ మహాఫలములను ప్రసాదించునట్టి పెన్నిది. సాటిలేని ఈ కావ్యము పుణ్యఫలమును వసంగును. మీరు ఈ విషయమున ఏకాగ్రత చిత్తులై వినుడు. గోహత్యాది మహాపాతకమును చేసిన వారును కానీ, అట్టి మహాపాపాత్ములతో సాంగత్యము చేసిన వారు కానీ ఋషిప్రోక్తమైన ఈ కావ్యమును వినినచో పవిత్రులగుదురు. రామాయణ విషయమున భక్తి శ్రద్ధలు గలవారు సమస్తములైన శాస్త్రముల యందు ఆరితేరియుందురు. వారి వలన లోకమునకు మేలు కలుగుచుండును. ఈ విధంగా వారి కృతార్థులగుదురు. ఓ ద్విజోత్తములారా, ఈ శ్రీమద్ రామాయణ ధర్మార్థ కామ మోక్ష ఫలము ప్రాప్తికి సాధనము. ఇందలి వృత్తాంతము పవిత్రమైనది. మానవులెల్లరూ భక్తి నిరతులై వినదగినది. పూర్వజన్మలో చేసుకుని పాపముల నుంచి విముక్తులైన వారికే ఈ జన్మలో రామాయణమునందు ప్రీతి జనించును. ఇది తథ్యము. పాపబంధములో చిక్కుకొనిన వాడు రామాయణ వృత్తాంతము ప్రారంభం కాగానే దాని ఎడల నిరాదరణ చూపుచూ నిమ్నజాతికి చెందిన కథలను వినుటలో ఆసక్తి అగుడును. తత్ఫలితంగా ఆ మార్గంలోనే ప్రవర్తించును. కనుక ఓ బ్రాహ్మణోత్తములారా, రామాయణము అను పేరు గల సర్వశ్రేష్టమైన కావ్యమును వినుడు. దాని వినుట వలన మనుజునకు జనన మరణ భయములు దూరమగును. వార్ధక్య భీతి ఉండదు. అతడు పాపరహితుడై ముక్తిని పొందును. శ్రీరామభద్రుని వృత్తాంతం ప్రముఖమైనది, సర్వశ్రేష్టమైనది, వరములను ఇచ్చునది, తన యొక్క ప్రభావముచే సమస్త లోకములను వికసింపజేయునది. ఆదికావ్యము కోరిన కోర్కెలను తీర్చు కల్పవృక్షము. కావున కావ్యగాథను విన్న మానవులు పరమపదమును చేరును. పరమాత్మ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో సృష్టి స్థితులను నిలుపుచున్నాడు. సర్వశ్రేష్ఠుడగు ఆ పరాత్పరుడైన ఆదిదేవుని మనసులో నిలుపుకొనిన మానవుడు ముక్తిని బడయును. పరమాత్మ కార్యకారణములకు అతీతుడు, నామరూప జాతి భేదములు లేని సర్వోత్కృష్టుడు, వేద శాస్త్రముల ద్వారా ఎరగదగినవాడు, స్వయం ప్రకాశుడు. పురాణములు వేదములు ఆయనను వర్ణించును. ఈ రామాయణ కావ్య పఠనము ద్వారా అతడు లభ్యుడు. ఓ మహర్షులారా, కార్తీక మాసమున, మాఘమాసమునందున, చైత్రమాసమునందున శుక్లపక్షమునందలి పాడ్యమి మొదలుకొని 9 దినములు పగటిపూట అమృతతుల్యమైన రామాయణ గాథను శ్రవణ చేయుట మంచిది. శుభదాయకమైన శ్రీరామ వృత్తాంతమును ఆ విధంగా ఆస్వాదించిన వారికి ఉత్తమములైన మనోరథములన్నీయును ఈడేరును. అతడు సకల పాపముల నుంచి విముక్తుని మగుచున్నాడు. మరియు అతనితో పాటు అతనికి పూర్వులైన 10 తరముల వారును తరువాతి 10 తరముల వారును పరంధామమును చేరుకొనును. అట్లు చేసిన వారికి ఇక ఎన్నడూను దుఃఖములే ఉండవు. కావ్యమైన రామాయణమును స్వర్గ సుఖములను ప్రసాదించును, మోక్షమును ప్రాప్తింపజేయును. ఘోరమైన కలియుగమునందు వర్ణాశ్రమ ధర్మములన్నియును అడుగంటును. ఇందువల్ల జనులు ఇహ పర లాభములకై వరుసగా 9 దినములు రామాయణ కథాశ్రవణం చేయవలెను. ఓ మహర్షులారా, దుర్భరమైన ఈ కలియుగమున రామనామ జపతత్పరులైన వారి తత్ప్రభావమును కృతార్థులగుదురు. వారిని కలియుగమున బాధలు అంటవు. రామాయణ కథాశ్రవణములను జరిగెడి గృహము ఒక పుణ్యతీర్థమై ఒప్పును. దుష్టులు సైతము ఆ ఇంట అడిగెడినచో వారి పాపములు అంతరించును. ఓ తపోధనులారా, శ్రీమద్ రామాయణమును భక్తి శ్రద్ధలతో శ్రవణము చేయును వారందరికీ జనుల యొక్క దేహములలో పాపభూయిష్టములై ఉన్నను పోవును. రామాయణ గాథను పఠన శ్రవణము చేసెడి బుద్ధి కలుగుట దుర్లభము. కోట్ల కొలది జన్మపుణ్యముల ఫలప్రభావమునే జనులకు ఆ అదృష్టము పట్టును. ఓ ద్విజోత్తములారా, కార్తీక చైత్ర మాఘమాసములందు శుక్లపక్షమున క్రమంగా 9 దినములు రామాయణ గాథను వినుట వలనే సౌదాముడు శాపవిముక్తుడయ్యెను. గౌతమ మహర్షిని అవమానించుటచే కలిగిన శాపము వలన సౌదాముడు అనువానికి రాక్షస రూపము ప్రాప్తించెను. రామాయణ శ్రవణ ప్రభావమున అతనికి శాపం నుంచి విముక్తి కలిగెను. రామభక్తి తత్పరుడై ఆ గాథను సావధానముగా వినిన మనుజుడు మహాపాపముల నుండియే కాక ఉపపాతముల నుంచి కూడా విముక్తుడగుచున్నాడు. అది వినిన ఋషులు ఈ విధంగా అడిగితిరి. పూజ్యుడైన ఓ మహాముని, పరమాత్ముడైన నారద మహర్షి రామాయణమునందలి సమస్త ధర్మములను సనత్కుమారులకు ఎట్ల వివరించెను? ఆ ఇద్దరు బ్రహ్మవాదులను ఏ క్షేత్రములను ఎట్లు కలుసుకొనిరి? నారద మహర్షి తెలిపిన విశేషములు ఏమిటి? అవి అన్నీయూ మాకు కూడా విశదపరచుము. మహాత్ములైన సనకాదులు సృష్టికర్త అయిన బ్రహ్మదేవునకు మానసపుత్రులు. వారు అహంకార మమకారములను ఏమాత్రము లేనివారు. వారు జితేంద్రియులు. సనక సనందాది సనత్కుమార సనాతనులు అనువారు పేర్లు. మహాత్ములు, విష్ణుభక్తులు, సర్వదా బ్రహ్మధ్యానమందియే నిమగ్నులైన వారు. వారు సత్యవచనులు, మోక్షకాంక్ష కలవారు, సహస్ర సూర్యకాంతితో వెలుగొందువారు. ఈ మహాతేజోమూర్తులు బ్రహ్మదేవుని కుమారులైన సనకాదులు ఒకనాడు బ్రహ్మదేవుని సభకు వీక్షించుటకై మేరు శృంగమునకు వెళ్ళిరి. అచ్చట వారు విష్ణుపాదము నుంచి జన్మించిన పవిత్ర గంగానదిని చూసిరి. పిదప తేజోనిధులైన ఆ మునులు సీతాను నామాంతరము గల ఆ నదిలో స్నానము చేయుటకు సిద్ధపడిరి. ఓ విప్రోత్తములారా, ఇందులో దేవర్షి అయిన నారదముని మహావిష్ణువు యొక్క నారాయణాది నామములను కీర్తించుచూ ఇచ్చటికి చేరెను. నారాయణ, అచ్యుత, అనంత, వాసుదేవ, జనార్దన, యజ్ఞేశ, యజ్ఞపురుష, రామ, విష్ణు, నీకు నా నమస్కారములు అని నామములను ఉచ్చరించుతూ సమస్త జగత్తున పావనమనుచున్నాడు. ఆ ముని లోకపావని అయిన గంగానదిని స్తుతించుచూ అచ్చటికి విచ్చేసెను. ఆ విధంగా అచ్చట విచ్చేసిన ఆ మునిని చూసి తేజోమూర్తులైన సనకాదులు యథోచితముగా ఆయనను నమస్కరించిరి. అంతటా నారదుడు వారి అభినందనమర్చెను. ఆ బ్రహ్మీ సభలో సుఖాసీనులైన పిమ్మట నారాయణ నామస్మరణం యందే నిమగ్నమయ్యున్న నారద మహామునిని చూసి సనత్కుమారులు ఇట్లు నడివెను. సర్వజ్ఞుడైన ఓ నారద మహర్షి, నీవే వేద వేదాంగములను బాగుగా ఎరింగిన వాడవు, మునిలోకములకే వన్నె తెచ్చిన వాడవు. నీవు హరిభక్తుల్లో అగ్రసేనుడవు. నిన్ను మించిన విష్ణుభక్తుడు మరి ఒకడు లేడు. ఈ విష్ణువు నుండి సమస్త చరాచర జగత్తు వెలువడింది. ఆయన పాదముల నుండియే ఈ గంగానది ఆవిర్భవించింది. అట్టి వానిని గురించి జ్ఞానము ఎట్లు కలుగును? మాపై దయ ఉంచి ఈ విషయములన్నింటినీ సమగ్రంగా వివరించండి.
అనగా నారదుడు ఇట్లా చెప్పెను. శ్రీ మహావిష్ణువు దేవదేవుడు, పరాత్పరుడు. ఆయన నివాసస్థానమైన పరంధామము సర్వోత్కృష్టమైనది. అతడు సగుణస్వరూపుడు, నిర్గుణస్వరూపుడు. జ్ఞానము అజ్ఞానము, ధర్మము అధర్మము, విద్య అవిద్య ఇవన్నీ ఆయన స్వరూపములే. సకల జీవులకును అతడు ఆత్మస్వరూపుడు. అట్టే మహావిష్ణువు అనుక్షణము నమస్కరింతును. త్రేతాయుగమున ఈ లోకమునందు రఘువంశమున అవతరించిన శ్రీరాముడు ఆ మహావిష్ణువే. అతడు రాక్షసులను సంహరించెను, పాపములను రూపుమాపెను. తన భుజబలము చేతను ధర్మమును రక్షించెను. భూభారమును తొలగించుటకు ఆయనకు వినోదము. అట్టి ఆ దేవదేవుని నమస్కరించుచున్నాను. అతడు ఒక్కడే నాలుగు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల రూపంలో అవతరించును. వానరోత్తములతో కూడి రాక్షస సమూహములను హతమార్చెను. దశరథ కుమారుడైన అట్టి శ్రీరామును నేను భజింతును. మహాత్ముడైన శ్రీరాముని యొక్క చరిత్రములు అనేకములు. ఆయన నామములను లెక్కించుటకు ఎన్ని సంవత్సరముల కాలమైనను చాలదు. ఆయన నామమహిమను పూర్తిగా ఎరుంగుటకు మనువులకు మహర్షులకును అసాధ్యము. ఇక నా వంటి అల్పుల విషయం చెప్పనేలా. ఆయన పవిత్ర నామములు విన్నంతనే మహామహాత్ములను పునీతులగుదురు. అట్టి ఈ మహాత్ముని గురించి అల్పబుద్ధి అయిన నేను ఎట్ల స్తుతింపగలను? బ్రాహ్మణోత్తములారా, ఘోరమైన ఈ కలియుగమున రామాయణ పఠన శ్రవణమునందు నిరతులైన వారికి మాత్రమే ధన్యాత్ములగుదురు. వారికి నేను నిత్యము నమస్కరించుచుందును. భగవన్నామము మహిమను ఎరుంగగోరు వారు ఈ చైత్ర కార్తీక మాఘమాసములందు శుక్ల పక్షమి నుంచి నవమి వరకు 9 దినములు రామాయణ కథామృతమును ఆస్వాదించవలెను. గౌతమ మహర్షిని అవమానించిన కారణముగా శపింపబడిన సౌదాముడు రాక్షస రూపమును పొందెను. మరలా ఆ రామాయణ మహిమచే అతడు రాక్షసత్వము నుంచి విముక్తుడాయెను. ఓ మునిసత్తమ, సమస్త ధర్మములను ఫలితములను ప్రసాదించునట్టి ఆ రామాయణమును ఎవరు రచించిరి? గౌతముడు సౌదామునకు ఎందులకు శాపం విధించెను? రామాయణ ప్రభావముచే అతడు మరలా ఎట్లు శాపవిముక్తుడయ్యెను? ఓ మునీశ్వరులారా, మీకు నాపై దయవున్నచో నన్ను అనుగ్రహింపుడు. ఈ విషయములన్నింటినీ మాకు సమగ్రంగా తెలుపుడు. ఏలననగా రామాయణ కథ తెలిపెడి వారి యొక్క వినడి వారి యొక్క సమస్త పాపములు రూపుమాపునట్టిది కదా. ఇక నారదుడు ఈ విధంగా చెప్తున్నారు. ఓ విప్రోత్తమ, శ్రద్ధగా వినుండి. రామాయణము వాల్మీకి మహర్షి ముఖము నుంచి వెలువడింది. ఈ మహిమాన్వితమైన ఈ కథామృతమును 9 దినములు ఆస్వాదించుట ఎంతయో శ్రేయోదాయకము. కృతయుగమునందుని ఒకానొక విప్రుడు కలడు. అతని పేరు సోమదత్తుడు. అతడు ధర్మకార్యములను కర్మములను ఆచరించుటలో గొప్పవాడు, ధర్మనిరతుడు. సోమదత్తుడు అను బ్రాహ్మణుడు బ్రహ్మవాది అయిన గౌతమ ముని వలన మనోహరమైన గంగానదీ తీరమునందు సకల ధర్మములను వినెను. మరియు గౌతముడు అతని పురాణములను శాస్త్రములను బోధించెను. ఇంకనూ సోమదత్తుడు వివిధ ధర్మరహస్యములను గూర్చి కూడా ఆ మహర్షి నుంచి తెలుసుకొనెను. ఒకానొక సమయమున సోమదత్తుడు, ఇతడే సౌదాముడని కూడా అనబడును, పరమేశ్వరుని సేవలో నిమగ్నమై ఉండెను. ఆ సమయమున అతని గురువైన గౌతమ మహర్షి అచ్చటికి విచ్చేసెను. కానీ సౌదాముడు దైవసేవలో మునిగి ఉన్నందున లేచి ఆయనకు నమస్కరింపలేదు. శాంత స్వభావుడైన మహాబుద్ధిశాలి అయి తేజోనిధి అయిన గౌతముడు సౌదాముని చూసి, ఇతడు నేను బోధించిన రీతిగా ధర్మకార్యములని దేవార్చన చేయుచున్నాడు అని సంతోషించెను. జగద్గురువు మహాదేవుడు అయిన శివుడు ఉపాసించినట్టి గౌతముడు అచ్చటికి వచ్చినప్పటికీ ఆ సౌదాముడు లేచి నిలబడి తన గురువును గౌరవింపలేదు. ఇట్లా చేయుట మహాపచారమును తలంచిన సర్వధర్మజ్ఞుడు సర్వదర్శి దేవదేవుడు అయిన పరమశివుడు గురువును అవమానించిన పాపమునకు అతను రాక్షసత్వము ప్రాప్తించునుగాక అని శపించెను. అతడు సౌదాముడు పశ్చాత్తాపంతో అంజలి ఘటించి గౌతమునితో, ఓ పూజ్య మహర్షి గురుదేవ, మీ ఎడ నేను నొచ్చిన మహాపరాధములన్నింటినీ క్షమింపమని వేడుకొనెను. ఓ విప్ర, కార్తీక మాసమున శుక్లపక్షమున పాడ్యము మొదలు 9 రోజులు భక్తి శ్రద్ధలతో సాధనముగా రామాయణ కథామృతమును గోలుము. నేటి నుండి 12 సంవత్సరముల కాలము ముయ్యనే రాక్షసత్వము నుంచి నీవు విముక్తి కలుగుదువు. అంతవరకు నువ్వు ఈ శాప ఫలితము అనుభవించవలసినదే అని చెప్పెను. వెంటనే విప్రుడైన సౌదాముడు గురువు పలికిన అనుగ్రహ వచనములను సంతృప్తుడై ఆయన పాదములకు నమస్కరించి ఇట్లు విన్నవించెను. ఓ గురువరా, రామాయణమును రచించిన మహాత్ముడెవరు, అందలి వృత్తాంతము ఎవరిది మొదలగు అన్ని విషయములను సంగ్రహముగా తెలుపుము అని అడిగెను. తర్వాత కథను తర్వాత వీడియోల్లో విందాం. జై Sree Radhe Krishna.